ముందుగా లక్ష్మణరావు గారు, నమస్తే అండి. ఇవి hyderabad నగరంలో చిన్న వాన పెద్ద వర్షం అని తేడా లేదండి. చిన్న చినుకు పడితే చాలు మహానగరంలో నగరవాసులు అతలాకుతలమవుతున్నారు, నరకం అనుభవిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటి? అసలు లోపం ఎక్కడుంది? దీనికి మీకు సంబంధించిన విభాగం ఎటువంటి చర్యలు తీసుకుంటే ఈ పరిస్థితి నుంచి బయటపడవచ్చు అంటే ఏమంటారు?
దీనికి బేసిక్గా ఒక ప్లానింగ్ డెఫిషియన్సీ చూడొచ్చు, ఇంజనీరింగ్ డెఫిషియన్సీ చూడొచ్చు, ఒక మానిటరింగ్ డెఫిషియన్సీ ఉంది, మేనేజ్మెంట్ డెఫిషియన్సీ ఉంది, మిటిగేటింగ్ డెఫిషియన్సీ ఉంది. దీన్ని ప్రభుత్వం కనుక చాలా సీరియస్గా కీన్గా చేసే పని అయితే ఈ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం ఉపయోగించాల్సింది ఒక హైడ్రాలిక్ మిషనరీని బేస్ పెట్టుకొని ఈ యొక్క దిశానిర్దేశము ఏ విధంగా ఎటు నుంచి ఎటు పంపించాలి వాటర్ అనేది చేసుకోవడం ద్వారా దీనికి ఆన్సర్ ఇవ్వచ్చు. రెండోది, ఒక లాంగ్ టర్మ్గా ప్లానింగ్ డెఫిషియన్సీస్ ఎలా ఉన్నాయి, ఇంజనీరింగ్ డెఫిషియన్సీ ఎలా ఉన్నాయి చూసుకొని దానికి సంబంధించిన మిటిగేటింగ్ మెజర్స్ ఇవ్వాలి. నేను 2019లో hyderabad సిటీకి ఒక 4,933 crores ఒక సొల్యూషన్ ఇచ్చాము. అది ఇంప్లిమెంట్ చేసుకుంటే hyderabadలో ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు. ఇప్పుడు చేస్తున్న హైడ్రా చేస్తున్న యాక్టివిటీ ఒక సపోర్టివ్ యాక్టివిటీగా ఉంటుంది, కానీ బేసిక్గా వాటర్ మొబిలిటీ ఇచ్చే విధంగా థర్డ్ డైమెన్షన్ సెన్సిటివిటీ, ఒక ఇంజనీరింగ్ పరిభాషలో మాట్లాడాలి అంటే ఒక గ్రేడియంట్ కంపెన్సేషను, తర్వాత హైడ్రాలిక్ జంపు, తర్వాత integrated solution along the traffic ఇచ్చే పని అయితే ఈ ప్రాబ్లం మనము సొల్యూషన్ ఇవ్వచ్చు అనేది నా ఉద్దేశం.
అంటే ప్రధానంగా ఈ చూసుకుంటే hyderabad నగర్లో ఈ ఎక్కడైతే నాలాలకు సంబంధించినట్టు వాటిని డ్రైనేజీలో కలిపే సిస్టంలో ఇవి మ్యాన్ హోల్స్ సంబంధించిన వాటిని ప్రతిసారి ప్రభుత్వం మారినప్పుడల్లా ఆ సమస్య పరిష్కారం చూపటం, లేదా అంటే ఆ సమయానికి అప్పటికప్పుడు యుద్ధ ప్రాతిపదికన ఏదో మ్యాన్ హోల్స్ని క్లియర్ చేయడం అనేది చూస్తూ ఉంటాము. ఇది దీనికి ఒక సొల్యూషన్ లేదా, దీనికంటే ఒక ఇంజనీరింగ్ అనేది ఏం లేదంటారు అసలు?
ఇక్కడ ఖచ్చితంగా అండి, ఈ యొక్క బెస్ట్ ఇంజనీరింగ్ ప్రాక్టీసెస్ మాత్రము చేయడం లేదు. ఎందుకంటే ఈ యొక్క గ్రేడియంట్ అనేది ఇప్పుడు హై రైజ్డ్ బిల్డింగ్స్ ఇచ్చినప్పుడు ఒక 30%, 33% ఓపెన్ స్పేస్ ఇవ్వాలా. మనము వందల వేల ఫ్లాట్స్ కడుతున్నాము, దాని నుంచి వస్తున్న వాటరు హై ప్రెషర్తో కిందకు వస్తుంది. వచ్చినప్పుడు దానికి డ్రైనేజ్ సిస్టంలోకి మనం కలుపుతున్నాము. అదేవిధంగా రూఫ్ మీద పడిన వాటర్ని కూడా డ్రైనేజ్లో కలుపుతున్నాము. దీనికి డెఫినెట్గా ఒక స్టామ్ వాటర్ నెట్వర్క్, ఒక డ్రైనేజ్ నెట్వర్క్ని ఇండిపెండెంట్గా డిజైన్ చేయాలా. తర్వాత ప్రతి పెద్ద కాంప్లెక్స్లో కొన్ని వేల ఫ్లాట్స్ వస్తున్నాయి, కొన్ని వందల ఫ్లాట్స్ వస్తున్నాయి. దాంట్లో కనుక మనము సర్క్యులేషన్ ప్యాటర్న్ అంటే డ్రైనేజ్ కలుపుతున్న వాటర్ కానీ స్టోమ్ వాటర్ కానీ అది సర్క్యులేట్ చేసుకుంటూ ఒక గ్రేడియంట్ రూపేణా ఒక లెస్ ప్రెషర్తో కనుక అవుట్లెట్కి వచ్చే పని అయితే ఈ యొక్క మ్యాన్ హోల్స్ బయటికి రావు. ఎప్పుడైతే మ్యాన్ హోల్స్ బయటికి ఓపెన్ అవుతున్నాయో అదే that is the starting point for the disaster. అది రాకుండా ఉండాలంటే ఇంటర్నల్గా ఖచ్చితంగా ప్లానింగ్ డెఫిషియన్సీని మనం పరిగణలోకి తీసుకొని ఇంటర్నల్గా వాటర్ని సర్క్యులేట్ చేయాలి. ఇంటర్నల్గా వాటర్ ఏ విధంగా మనం ట్రాఫిక్ని సర్క్యులేట్ చేసి బయటికి పంపిస్తున్నామో అదేవిధంగా ఇక్కడ డ్రైనేజ్ వాటర్ని సర్క్యులేట్ చేసి ప్రెషర్ తగ్గించి మ్యాన్ హోల్స్లో పంపిస్తే వాటర్ బయటకు వెళ్తుంది సేఫ్గా. తర్వాత స్టార్మ్ వాటర్ అనేది ఇళ్ళ మీద పడిన వాటర్ని ఇంట్లోనే ఇంకింపచేసే వ్యవస్థను డెవలప్ చేసుకోవాలా, లేదంటే బోర్వెల్స్లో పంపించాలా, లేదంటే తక్కువ గ్రేడియంట్ తోటి వాటర్ని బయటికి పంపించాలా. ఇక గ్రేడ్ కంపెన్సేషన్ లేదు మనకి. ఇంజనీరింగ్ డైమెన్షన్స్, ఇంజనీరింగ్ జామెట్రిక్స్ దాన్ని ఛాలెంజింగ్గా తీసుకోకపోవడం వలన ప్రతి సంవత్సరం పడుతున్న వర్షాలకి 10,000 కిలోమీటర్ల రోడ్డు పాడైపోతుంది. 10,000 కిలోమీటర్ల రోడ్డు పాడవుతుంది అంటే మీకు దరిదాపుగా వేల కోట్లు నష్టపోతున్నాం. కాబట్టి వాటర్కి ట్రాఫిక్కి ఇండిపెండెంట్గా connectivity pattern, access pattern, mobility pattern, functional pattern ఇవ్వాలని చెప్పేది నా ఉద్దేశం అండి.
ఓకే లక్ష్మీనారాయణ గారు, మీరు చెప్పినట్టుగానే దానికి సంబంధించిన ఇంజనీరింగ్ ప్లానింగ్ అనేది ఏదైతే మ్యాన్ హోల్స్ ఉన్నాయో దానికి అనుసంధానం చేసే విధంగా కనుక ఆ ఇంజనీరింగ్ ప్లాన్ జరిగితే దాదాపు సమస్యను పరిష్కారం చేయొచ్చు. దాని గురించి మాట్లాడదామండి, ఇంకా సమయం ఉంది.